నమస్కారం. నీరాడంబరమైన భక్తితో నన్ను సేవించి నిర్భాగ్యుల ఆకలి తీర్చితే అదే నాకు సంతోషమంటాడు ఆ పరమేశ్వరుడు. అందుకే యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో శ్రీ సోమనాథేశ్వర స్వామిగా కొలువై అభాగ్యులకు రక్షణగా వారిని ఆదుకుంటున్న భక్తులకు అండగా ఉంటూ నిత్య పూజలు అందుకుంటున్నాడు. మానవుని సేవే మహేశ్వరుడి సేవ అని తలచిన భక్తులు సుదూర ప్రాంతాల నుంచి సైతం ఈ పుణ్య ప్రదేశానికి విచ్చేసి వారి కుటుంబ సభ్యుల పుట్టినరోజు సమయంలో శివయ్యను సేవించిన చేతులతోనే అభాగ్యులకు అన్నదానం చేస్తూ అనంతమైన పుణ్యఫలాలను పొందుతున్నారు. అలా వెంకటేశ్వర్లు, జయలక్ష్మి అనే సేవామూర్తులు వారి మనువడి జన్మదినం వేళ అభాగ్యుల సేవలో తరించారు.
ఈ క్రమంలో అయినవారంటూ ఎవరూ లేని అభాగ్యులను ఆదుకునేందుకు హైదరాబాదు నుండి విచ్చేశారు సముద్రాల వెంకటేశ్వర్లు గారు, వారి కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా వారి మనవడు చిరంజీవి సహాన్ష్ పుట్టినరోజు సందర్భంగా శ్రీ సోమనాథేశ్వర స్వామి ఆశీస్సులు పొందారు. అర్చకులు శ్రీ సోమనాథేశ్వర స్వామి సన్నిధిలో చిరంజీవి సహాన్ష్ పేరుపై, తల్లిదండ్రులు సంతోష్, సూషియాగార్ల పేర్లపై, వెంకటేశ్వరులు, జయలక్ష్మీగార్ల పేర్లపై గోత్రనామాలతో అర్చనలు నిర్వహించగా కుటుంబ సభ్యులందరూ కలిసి పరమేశ్వరలింగానికి స్వయంగా అభిషేకం చేసి అపురూపమైన అనుభూతిని పొందారు. పూజల అనంతరం చిరంజీవి సహాన్ష్ పుట్టినరోజుని పురస్కరించుకుని ఈ రక్షణాలయంలోని అభాగ్యులకు కుటుంబ సభ్యులందరూ కలిసి స్వయంగా అన్నదానం చేయడంతో పాటు బట్టలు కూడా వితరణ చేసి అనాథుల ఆశీస్సులతో పాటు శ్రీ సోమనాథేశ్వరుని కరుణాకటాక్షాలు పొందారు. ఈ సందర్భంగా సంతోష్ గారు మాట్లాడుతూ ఇక్కడకు రావడం నిజంగా పూర్వజన్మ సుకృతమని అన్నారు.
సంతోష్ సముద్రాల నేను ఈరోజు నా కొడుకు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. ఆ, ఎందరో అనాథలు, అభాగ్యులు చాలా మంది ఇక్కడ ఉన్నారు. నాకు తెలుసు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి, ఇంతకుముందు కూడా వచ్చి వెళ్ళాను. ఏదో నా చేతి మా డాడీకి నాకు చే సాయంగా చేయాలనిపించి నా కొడుకు పుట్టినరోజు సందర్భంగా ఒక సమ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీళ్ళందరి మధ్య నా కొడుకు బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి రావడం ఏంటంటే పూర్వజన్మ సుకృతం అనమాట. అమ్మ నాన్న లేని వాళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్ లేని వాళ్ళు, ఇలా అనాథలుగా మిగిలిపోయిన వాళ్ళకి మన చేతిన సహాయంగా చేయాలని చెప్పేసి ఒక ఉద్దేశం ఉండేది నాకు ఎప్పుడు. ఏదో సందర్భం ఉన్నప్పుడు ఇలా వచ్చి చేయడం అనేది సంతోషంగా ఉందన్నమాట.
ఆరు వందల మంది అభాగ్యులు జీవిస్తున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో మూడు పూటల పద్దెనిమిది వందల మందికి అన్నదానం జరుగుతుంది. మీలాంటి దయగల దాతల సహకారంతోనే ఈ నిర్భాగ్యులు కడుపు నిండా తినగలుగుతున్నారు. నిర్విరామంగా జరుగుతున్న అనాథుల అన్నదాన మహాయజ్ఞంలో భాగమవుతున్న మానవతామూర్తులందరికీ అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం ధన్యవాదములు తెలుపుతుంది.
వందల మంది అనాథులకు పునర్జన్మ కల్పిస్తున్న ఈ రక్షణాలయానికి వచ్చి శుభకార్యాలను, వర్ధంతి కార్యక్రమాలను జరుపుకుని నిత్యాన్నదానానికి సహకరిస్తున్న మానవ దేవుళ్లకు శతకోటి వందనాలు. సేవామూర్తులారా, మీరు కూడా ఒక్కసారి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని, సేవానుభూతిని పొంది శంకరుడి అనుగ్రహంతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవించండి.